నేరం జరిగిందా? పరిశోధన సవాల్గా మారిందా? విచారణకు ఆధారాలు లభించటం లేదా? అయితే ఆలస్యమెందుకు? జాగిలాలతో క్లూస్ సేకరించండి, నేరస్తులను పట్టుకోండి అనేది పోలీసు ఉన్నతాధికారుల నుంచి వినిపించే మాట. కారణం, జాగిలాలకు ఉండే ప్రతిభ నేర పరిశోధనకు సహకరించటమే. వాటి ప్రతిభా పాటవాలు పోలీస్ యంత్రాంగానికి ఎంతగానో దోహదపడతాయి. ఈ క్రమంలోనే విశాఖ నగర పోలీస్ కమిషనరేట్ పరిధిలోని జాగిలాలైన లైకా, సీజర్లు రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ప్రతిభను కనబరిచి అందరి ప్రశంసలు అందుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో లైకా, సీజర్ శునకాల ప్రత్యేకతలు, వాటి సేవల విధానాలను ఈ కథనంలో తెలుసుకుందాం.
నేర ఛేదనలో నిపుణుడైన దర్యాప్తు అధికారి మెదడుకు పనిపెడితే జాగిలం మాత్రం నాసికతోనే నేరస్తులను పసిగడుతుంది. అందుకే నేర నిరూపణకు పోలీసులు సేకరించే సాక్ష్యాలు చూపడంలోనూ నేరస్తులను గుర్తించేందుకు అవసరమైన సహకారం అందించడంలో శునకాలను విశేషంగా వినియోగిస్తున్నారు. శిక్షణను పొందిన ఈ మూగజీవులు ఒక్కో సందర్భంలో చూపే ప్రతిభ శిక్షకులను సైతం అబ్బురపరుస్తుంది. అధికారుల మన్ననలను పొందుతాయి. రాష్ట్రంలో శిక్షణ పొందిన జాగిలాలకు ప్రతి అంశంలోనూ పోటీ పెట్టడం జరుగుతుంది. ఇందులో వివిధ అంశాల్లో పోటీపడి నెగ్గుకు వచ్చిన శునకంగా రాష్ట్రంలోనే తొలి స్థానాన్నే దక్కించుకోవడం కాదు, జాతీయ స్థాయిలో రెండు విభాగాలు అంటే నార్కోటిక్స్, ట్రాకింగ్లలోనూ అగ్రస్థానంలో నిలిచింది విశాఖలోని పోలీసు జాగిలం లైకా.
యాక్చువల్ విన్యాసాలంటే ఫస్ట్ యాక్చువల్ ఒక డాగ్ అనేది ఒకవైపు మాత్రమే ట్రైనింగ్ ఇస్తారు. కానీ ఇది మొట్టమొదటిసారిగా డ్యూయల్ ట్రైనింగ్ ఇవ్వడం అనేది ప్రథమం. కానీ దీన్ని మొత్తం మన స్టేట్లో ముప్పై ఐదు డాగ్లో ఫస్ట్ డాగ్. దీని యొక్క ప్రతిభ ఆధారంగా దీని తాలూకా మొత్తం నార్కోటిక్ అండ్ ట్రైనింగ్ అన్ని తాలూకా ఎన్ని తాలూకా టెస్టులు పెట్టారో అన్నిటిలో ఉత్తమ మార్కులు సంపాదించి దీనికి గోల్డ్ మెడల్ ఇచ్చారమ్మా. ఏడీజీ ఇంటెలిజెన్స్ గారు ఆధ్వర్యంలో హోమ్ మినిస్టర్ గారు అనితా మేడం గారి సందర్భంలో వీటికి పిఓపి అయిన టైంలో వీటికి గోల్డ్ మెడల్ ఇప్పించారు.
ఈ జాగిలానికి లైకా అనే పేరు ఎలా వచ్చిందంటే, అప్పట్లో లైకా పేరు ఉన్న జాగిలాన్ని సోవియట్ యూనియన్ అంతరిక్షానికి పంపింది. అయితే అక్కడి పరిస్థితులను తట్టుకోలేక అది కన్నుమూసింది. అంతరిక్షంలోకి ఏగిన అప్పటి జాగిలం లైకా పేరు పెట్టినట్లు అధికారులు చెబుతున్నారు. ఇది బెల్జియం మలనోస్ జాతికి చెందినది. నాలుగు నెలల వయసులోనే ఇది పోలీసు శాఖలో చేరింది. నాటి నుంచే అక్కడి నుంచి శిక్షణ పొందింది. శిక్షణ సమయంలోనే ప్రతిభను కనబరిచి ప్రథమ స్థానంలో నిలిచింది. రాష్ట్రంలో ముప్పై నాలుగు శునకాలతో పోటీపడి బంగారు పతకాన్ని గెలుచుకుంది. పలు జాగిలాలతో జాతీయ స్థాయిలో పోటీపడి నార్కోటిక్స్, ట్రాకింగ్లలో అగ్రశ్రేణిలో నిలిచింది. ఇప్పుడు దాని వయసు పన్నెండు నెలలు మాత్రమే అని అధికారులు చెబుతున్నారు.
మరో అగ్రశ్రేణి శునకం పేరు సీజర్. ఇది డాబర్మ్యాన్ జాతికి చెందింది. ఏడేళ్ల వయసున్న ఈ జాగిలం తన ప్రయాణంలో గంజాయిని పట్టుకోవడంలో తనదైన ముద్రను వేస్తోంది. ఈ జాగిలాలను నిరంతరం హ్యాండిల్ చేసేందుకు ప్రత్యేక ఒక్కో పోలీసు ఉంటారు. ఇవి సాధిస్తున్న విజయాల వెనుక వీరి కృషి కూడా ఉంది.
టోటల్గా ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్ అయితే మనం దీంతోనే ట్రైనింగ్ అయ్యి వస్తాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎర్లీ మార్నింగ్ వాకింగ్కి వెళ్తాం మేడం. ఈవినింగ్ వాకింగ్ చేస్తాం. వాకింగ్ అయిన తర్వాత ఒబిడియన్స్ చేయిస్తాం మేడం. ఒబిడియన్స్ అయిన తర్వాత గంజాయి పెట్టి డైలీ బ్యాగ్లో పెట్టి బాక్స్లో పెట్టి డైలీ ప్రాక్టీస్ చేయడం అయితే అవుతుంది.
ఓకే, ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తారు.
అయితే ప్రతిరోజు డైలీ మార్నింగ్ ఉంటుంది. అది అయిపోయిన తర్వాత మనం రైల్వే స్టేషన్ ఆర్టీసీ కాంప్లెక్స్కి జనరల్ చెకింగ్ డ్యూటీకి వెళ్ళడం అయితే జరుగుతుంది madam. Morning and evening compulsory railway station R T C complex వెళ్ళడం అయితే జరుగుతుంది మేడం, సిపి గారి ఆదేశాల మేరకు.
ఓకే.
నేరాల అదుపునకు ఇవి సహకరించే తీరు కమిషనరేట్కి కూడా ప్రత్యేక గుర్తింపు తీసుకొస్తున్నాయి. పది నెలల శిక్షణ సమయంలో ఇవి చూపిన ప్రతిభ అధికారులను అబ్బురపరుస్తోంది. భవిష్యత్తులో పోలీసు శాఖలో కీలకంగా వ్యవహరిస్తాయన్న నమ్మకాన్ని వ్యక్తం చేస్తున్నారు.
రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా నార్కోటిక్ డాగ్స్ పది అంటే మన ఏపీలో వైజాగే ఫస్ట్. అదే మాదిరిగా రీసెంట్గా ముగించింది ఆ ట్రైనింగ్ కార్యక్రమం, అందులో కూడా ఫస్ట్ ర్యాంక్ మన వైజాగ్ కుక్క లైకా లైకాకి వచ్చింది. పూర్తిగా నమ్మకం ఉంది, రాబోయే రోజుల్లో గాంజాయి నిర్మూలించడం మన ప్రోగ్రాం ఉంది. గాంజాయి ఫ్రీ, గాంజాయి రహిత విశాఖగా మార్చడం మన సిటీని. దీనికి ఈ పది నార్కోటిక్ డ్రగ్స్ డాగ్స్ బాగా హెల్ప్ చేస్తుంది అని మా నాకు పూర్తిగా నమ్మకం ఉంది.
తమ ఘ్రాణశక్తి ద్వారా ఆధారాలు లేని కేసుల్లో కూడా నేరస్తులను గుర్తించడంలో ఇవి కీలక పాత్ర పోషిస్తున్నాయి.
రక్షక భటులతో సమానంగా పోటీపడి గంజాయి నియంత్రణలో తనదైన శైలిలో ప్రతిభ కనబరుస్తున్నాయి విశాఖకు చెందిన ఈ జాగిలాలు. కెమెరా పర్సన్ సిహెచ్ శ్రీనివాస్తో ఉషారాణి, ETV news, విశాఖపట్నం.